Okay, fine. So నిన్న if statement చూసాం, if else చూసాం, if else if else చూసాం. ఈరోజు నెస్టెడ్ if statement చూస్తాం. నెస్టెడ్ if statement అంటే ఒక if statement, దాని లోపల ఇంకొక if statement. For example, sample 5 dot underscore nested dot HTML. So first for loop ఉపయోగించి వాల్యూస్ని ప్రింట్ చేసేస్తాం మనం. For I equal to 0, I is less than maybe some 20, I plus plus document dot write I plus break. So 20 కూడా ప్రింట్ అవ్వాలి అంటే less than or equal to అనేస్తే 20 కూడా ప్రింట్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఒక if condition రాస్తాను. If I modulus 2 equal to equal to కానీ 0 అయితే, అంటే ఐని 2తో డివైడ్ చేసినప్పుడు రిమైండర్ 0 అయితే అది even numbers. Let me start with 1, document dot write I plus break. So only even numbers print అయింది. ఇప్పుడు నాకు 2తో పాటు 4తో డివైడ్ చేసినప్పుడు కూడా రిమైండర్ రావాలి. ఫస్ట్ 2తో చెక్ చేసుకుంటాను నేను, తర్వాత 4 లేదా 5తో డివైడ్ చేస్తే కూడా 0 రావాలి. అట్లాంటి నెంబర్లు మాత్రమే ప్రింట్ కావాలి నాకు. ఫస్ట్ ఇన్ని నెంబర్లు 2తో డివైడ్ చేయబడుతుంది. దీంట్లో ఓన్లీ 5తో డివైడ్ చేస్తే 0 వచ్చే నెంబర్లు ఏవేవి?
10 and 20. Okay, let's go and do that. Now ఈ లైన్ ప్రింట్ చేయడానికి ముందు ఇంకొక if condition రాస్తాను. If I modulus 5 equal to equal to కానీ 0 అయితే కేవలం రెండు నెంబర్లు. అంటే ఒకసారి ఒక కండిషన్ అప్లై చేసేసినాం, ఆ వచ్చిన రిజల్ట్ పైన మరలా ఇంకో కండిషన్ అప్లై చేస్తాం. దీనినే మనం నెస్టెడ్ if అంటాం. మన రియల్ లైఫ్ సినారియోలో నిజ డే టు డే వర్క్ చేసేటప్పుడు ఇట్లాంటి సినారియోలు బోల్డ్ అని జస్ట్ ఒక ఇఫ్తో ఉండదు, జస్ట్ ఒకే ఒక కండిషన్తో మనం ప్రోగ్రామ్ చేయడం ఉండదు. ఒక కండిషన్, మళ్ళీ దాని లోపల ఇంకో కండిషన్, దాని లోపల ఇంకో కండిషన్, దాని లోపల ఇంకో కండిషన్ అనేసి సో మెనీ కండిషన్స్ బేస్ చేసుకొని మనం ఒక రిజల్ట్ని అచీవ్ చేయడం జరుగుతుంది. అట్లాంటి సినారియోస్లో మనకి ఇది ఈ నెస్టెడ్ if అనేది ఉపయోగపడుతుంది. సో వీడేమన్నాడు, నెంబర్ గ్రేటర్ దెన్ 0 అయి ఉండాలి, అంటే 0ని ప్రింట్ చేయకుండా మిగిలిన దాన్ని ప్రింట్ చేయమంటున్నాడు. This is called nested if. Okay, next ternary operator. If else కండిషన్నే ఇంకో విధంగా రాసేదాన్ని టర్నరీ ఆపరేటర్ అంటారు. అంటే ఓకే, ఒక if else condition రాస్తాను, where a equal to 10 లేదా ఏజ్ ఈక్వల్ టు 10. సో ఇప్పుడు ఏజు 19 కంటే తక్కువ ఉంటే టీనేజర్, 19 కంటే ఎక్కువ ఉంటే అడల్ట్. ఇది ప్రింట్ చేయాలి, ఇది నా ఉద్దేశం. ఆల్రెడీ మనం దీన్ని చేసాం. ఎలా రాస్తాం దీన్ని? If age greater than 19 అయితే document write you are an adult, else document dot write you are teenager. So if I run this, You are teenage. Okay, దీనినే ఇప్పుడు 1, 2, 3, 4 లైన్ల కోడ్ని ఒకే ఒక లైన్లో రాసేటటువంటి షార్ట్ కట్టే టర్నరీ ఆపరేటర్. ఎలా రాసాం దాన్ని? Age is greater than 19 అయితే పక్కన క్వశ్చన్ మార్క్ పెట్టి, ఓకే, తర్వాత is to, మనం ఇక్కడ కోలన్ అంటాము, మనం మామూలుగా మ్యాథ్స్లో is to అంటాం, కోలన్ పెట్టి ఏజ్ ఈక్వల్ టు 19 అనే ఈ క్వశ్చన్ మార్క్ ఇటువైపు ఉన్నది కానీ ట్రూ అయితే క్వశ్చన్ మార్క్ అటువైపు ఉన్నది ఎగ్జిక్యూట్ అవుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, క్వశ్చన్ మార్క్ ఇటువైపు ఉన్నది కానీ ట్రూ అయితే క్వశ్చన్ మార్క్ అటువైపు ఉన్నది ఎగ్జిక్యూట్ అవుతుంది. క్వశ్చన్ మార్క్ ఇటువైపు ఉన్నది ఫాల్స్ అయితే ఆ చివరిలో ఉండేది ఎగ్జిక్యూట్ అవుతుంది. ఇప్పుడు నేను రన్ చేస్తే ఏది ఎగ్జిక్యూట్ అవుతుంది? దీన్ని కమెంట్ చేసేస్తాం ఫర్ ప్రస్తుతానికి. ఓకే, ఏజ్ వచ్చి 10 కాబట్టి 19 కంటే తక్కువ ఉంది కాబట్టి ఇది ఫాల్స్ అయ్యింది కాబట్టి అది ఎగ్జిక్యూట్ అయింది. సపోజ్ దీని యొక్క వాల్యూ 20. ఇప్పుడు గమనించండి, you are an adult. So ఇలా రాసేదాని బదులుగా మీరు టర్నరీ ఆపరేటర్ని కూడా వాడచ్చు. దీనినే టర్నరీ ఆపరేటర్ అంటారు. ఇది ఈక్వల్ టు if ఎల్స్కి equal to. ఇది if else వాడడానికి బదులుగా మనం ఈ టర్నరీ ఆపరేటర్ని వాడతాం. జస్ట్ if మాత్రం వాడాలి అంటే ఇంకో షార్ట్ కట్ ఉంది. ఏజ్ గ్రేటర్ దెన్ 19 కానీ ఇది కానీ ట్రూ అయితే, జస్ట్ if, నాకు ఎల్స్ వద్దు, ఓన్లీ if మాత్రమే వాడాలి అంటే డబల్ అండ్ ఏజ్ కానీ గ్రేటర్ దెన్ 19 అయితే you are an adult. ఇది జస్ట్ if అంతే, మళ్ళీ దీనికి ఎక్స్టెన్షన్ ఏమీ లేదు. ఎప్పుడైతే నేను డబల్ అండ్ పెట్టానో ఇది ట్రూ అయితేనే అది ఎగ్జిక్యూట్ అవుతుంది అంతే, కేల్కతాం. మళ్ళీ దానికి ఇంకా ఎక్స్టెన్షన్స్ ఏమీ లేదు. పైన ఉన్నది మాత్రం క్వశ్చన్ మార్క్ పెడితే ఇది కాకపోతే అది, ఇది కానీ ట్రూ అయితే ఫస్ట్ ఆర్గ్యుమెంటు, ఇది ట్రూ కాకపోతే second argument. So ternary operator ద్వారా నువ్వు ఇఫ్ను హ్యాండిల్ చేయొచ్చు, if ఎల్స్ని హ్యాండిల్ చేయొచ్చు, if else ఇఫ్ని హ్యాండిల్ చేయొచ్చు.
Okay, so this is how we use the ternary operator. So నేను సోఫార్ ఏమేమి చెప్పాను మీకు కండిషన్స్లో?
చెప్తారు.
ఇఫ్ చెప్పాను, if else చెప్పాను, if else if else చెప్పాను, Nested if చెప్పాను, టర్నరీ ఆపరేటర్ చెప్పాను.
Nested if.
Finally switch statement. Switch statement ఇంకా స్ట్రైట్ ఫార్వర్డ్. నీ దగ్గర 4-5 ఇఫ్ ఎల్స్లు ఉంది అని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న మనము ఒక స్టేట్మెంట్ రాసాం కదా, ఓకే, మన దగ్గర వీక్ డేస్ అనుకో, సండే అంటే అది ఫస్ట్ 0 డే, ఫస్ట్ డే లేదా 1 ఏదో ఒకటి పెట్టుకుందాం. సండే అంటే 1, first day of the week. Monday second day of the week, Tuesday third day of the week, Wednesday fourth day of the week, Thursday fifth day of the week, Friday sixth day of the week, finally Saturday. So basically మనం ఏం చేసుకున్నాము అంటే ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క నెంబర్ని అసైన్ చేసాం. ఇప్పుడు నాకు మనం ఏ రోజు అయితే ఆ పర్టికులర్ రోజు ప్రింట్ కావాలి. For example today where today is maybe 1. So 1 అయితే ఏం రోజు అమ్మా ఈరోజు? Perfect. So if today is equal to కానీ 1 అయితే then document dot write today is Sunday.
Else if today కానీ 2 అయితే 3 అయితే 4 అయితే 5 అయితే 6 అయితే లాస్ట్లో 7th day. So 1 అయితే సండే, 2 అయితే మండే, 3 అయితే ట్యూస్డే, 4 అయితే Wednesday, Thursday. So if else condition ద్వారా మనం ఒక if else condition రాసాం. సో మనం మార్చే రోజును బట్టి ఈరోజు ఏం రోజు అనేది ప్రింట్ అవుతుంది. ఈరోజు సండే. అదే కానీ ఈరోజు కానీ 7 అయితే ఏం ప్రింట్ అవుతుంది? అదే కానీ 3 అయితే. సో ఈ విధంగా బేస్డ్ ఆన్ the number ఆ పర్టికులర్ రోజు ప్రింట్ అయ్యేటటువంటి ప్రోగ్రామ్ని మనం రాసినామంటే this is how we write in if else condition ద్వారా. If else if, if else if, if else if. ఇక్కడ ఏమైపోయిందంటే టూ మెనీ ఇఫ్లు ఎల్స్లు బిట్ ఆఫ్ కన్ఫ్యూజింగ్గా కొంచెం క్లమ్సీగా అనిపిస్తుంది జనరల్లీ ఫీలింగ్. రాయొచ్చు, రాయడం తప్పు కాదు, ఇలా రాయడం తప్పు కాదు, రాయడం కరెక్టే. బట్ దీనికంటే బెటర్గా, దీనికంటే కొంచెం ఇంప్రూవైజ్డ్గా, కొంచెం లుక్ అండ్ ఫీల్ కొంచెం బెటర్ వెర్షన్లో రాయడానికి క్రియేట్ చేయబడిన స్టేట్మెంటే స్విచ్. స్విచ్ ఏం చేస్తుందిరా అంటే మీ దగ్గర నుంచి ఆ నెంబర్ తీసుకుంటుంది. ఈరోజు టుడే 1 2 అని మీరు ఇచ్చినారంటే స్విచ్ లోపల కొన్ని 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 కండిషన్లు ఉంటాయి. మీరు పాస్ చేసే నెంబర్ ఏ కండిషన్ అయితే సాటిస్ఫై చేస్తుందో ఆ బ్లాక్ వర్క్ అవుతుంది. దీన్ని కమెంట్ చేస్తాను, దీన్నే నేను స్విచ్ స్టేట్మెంట్లో రాస్తాను.
So switch statement ఇలా ఉంటుంది. ఇక్కడ ఎలా రాసాం స్విచ్ స్టేట్మెంట్ని కూడా చూడండి. స్విచ్ స్మాల్ బ్రాకెట్, ఇక్కడ మీరు ఆ టుడేని తీసుకుంటారు. తీసుకునేసి ఫస్ట్ కేస్ 1, మీరు కానీ 1 పాస్ చేస్తే మనం పాస్ చేసింది 3 కాబట్టి అవుట్పుట్ రాలేదు. So what we need to do, మొత్తం మనకి 7 సిచ్యువేషన్లు కావాలి కాబట్టి this is 3, 4, Tuesday.
సో అక్కడ రాసినటువంటి ఇఫ్ ఎల్స్నే మనం కొంచెం ఇంప్రూవ్డ్ వెర్షన్లో స్విచ్ స్టేట్మెంట్ లాగా ఇలా పాస్ చేస్తాం. ఈ టుడేలో మీరు ఏ నెంబర్ని అయితే పాస్ చేస్తే ఆ పర్టిక్యులర్ కేసు ఎగ్జిక్యూట్ అవుతుంది. Okay, same if else condition లాగానే స్విచ్ స్టేట్మెంట్ కూడా కాస్త లుక్ అండ్ ఫీల్ వైజ్ కొంచెం క్లియర్గా ఉంటుంది. టూ మెనీ if ఎల్స్లు if ఎల్స్లు if ఎల్స్లు అంటే మీకు కంఫర్టబుల్గా ఉంటే గో ఫర్ if else. ఎవరైనా వచ్చి ఎందుకు if else use చేస్తుంది, ఎందుకు స్విచ్ యూస్ చేయలేదని ఎవడు అడగడు. ప్రోగ్రామ్కి సంబంధించినంత వరకు ఒక ప్రోగ్రామరు వాడి మనసుకు ఏది కంఫర్టబుల్గా అనిపిస్తే ఆ విధంగా రాసుకొని వెళ్ళొచ్చు. ఎవడు వచ్చి నిన్ను పాయింట్అవుట్ చేసి నువ్వెందుకు if else use చేస్తువి, నువ్వెందుకు స్విచ్ యూస్ చేయలేదు అని అడగలేడు. కానీ ఇప్పుడు కొన్ని కంపెనీల్లో why can't you use that, why can't you use this అని రివ్యూ కమెంట్స్ ఇస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఈ ప్రోగ్రామ్ రాసేసి నా పని అయిపోయిందిరా అని చెప్పి నా టీమ్ లీడర్కి నేను సబ్మిట్ చేస్తాను. తను నన్ను ఒపీనియన్ అడుగుతాడు, మురళి if else మరీ ఓల్డ్ స్టైల్ కదా, can we do it with a switch case, is there any wrong అని అడుగుతాడు. తన సీనియారిటీని రెస్పెక్ట్ చేసి నేను ఓకే తను అడుగుతున్నాడు కదా, okay sir I will do it అని చెప్పేసి సేమ్ లాజిక్ నేను ఇఫ్ ఎల్స్లో మార్చి రాస్తాను నేను. అంతేగాని నేను రాయను పోరానంత అనం మనం, జస్ట్ లైక్ that. But అలాగని చెప్పి నువ్వు చేసిన తప్ప అంటే వాడు తప్పు అని అనలేడు. అల్టిమేట్లీ రిజల్ట్ వచ్చిన తర్వాత నువ్వు if use చేసినావా, ఇఫ్ నిన్న ఫర్ ఎగ్జాంపుల్ నిన్న నువ్వు అడిగినట్టు ఎందుకు సార్ if ఎల్స్లే వాడాలి, ఓన్లీ ఇఫ్లే వాడుకొని వెళ్ళొచ్చు కదా అని రాయొచ్చు, నథింగ్ రాంగ్ ఇన్ it. ఇక్కడ నేను if ఎల్స్లు వాడకుండా దీన్ని ఈ కోడ్ని కమెంట్ చేసేసి మీరు ఎందుకు సార్ నిన్న అడిగాడు జగదీష్, నిన్న అడిగాడు ఇక్కడ వచ్చి ఎందుకు సార్ మీరు ఎల్స్లు వాడారు, ఈ ఎల్స్ ఎత్తేయండి, దీన్ని ఒక ఇఫ్గా మార్చండి, ఈ ఎల్స్ ఎత్తేయండి, దీన్ని ఒక ఇఫ్గా మార్చండి, ఈ ఎల్స్ ఎత్తేయండి, దీన్ని ఒక ఇఫ్గా మార్చండి.
Nothing wrong here. If he is comfortable with only if statement, go ahead. నేను వచ్చి నువ్వు ఎందుకు ఓన్లీ ఇఫ్లు వాడావు, ఎందుకు ఎల్స్ వాడలేదు? సి, అల్టిమేట్లీ రిక్వైర్మెంట్ ఫుల్ఫిల్ అయిపోతూ ఉంది, రిజల్ట్ వచ్చేసింది, కరెక్ట్ రిజల్ట్ వచ్చింది. అప్పుడు దాన్ని ఎలా రాస్తే ఏంటి ఉంది. ఈ ఒక్క జావా స్క్రిప్ట్ అనే కాదు, నువ్వు ఏ ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ తీసుకున్నా, అది జావా తీసుకో, .NET తీసుకో, PHP తీసుకో, ప్రపంచంలో ఒకడు రాసే విధంగా ఇంకొకడు కోడ్ రాయడు. ప్లస్ ఒక ప్రాబ్లంకి ఒకటే సొల్యూషన్ అని ఎక్కడా లేదు. ప్రతి ప్రాబ్లంకి రెండో సొల్యూషన్, మూడో సొల్యూషన్, నాలుగో సొల్యూషన్ అనేది ఉంది. మీకు ఏది కంఫర్టబులో అది మీరు చేసుకొని వెళ్ళండి. కానీ ఇప్పుడు మీరు నేర్చుకునే స్టేజ్లో ఉన్నారు కాబట్టి నేను చెప్పింది బ్లైండ్గా ఫాలో అయ్యి నేర్చుకునేయండి, కాన్సెప్టు అర్థం చేసుకునేయండి. ఒక్కసారి మీకు ఈ కాన్సెప్ట్ పైన క్లారిటీ వచ్చేసినాక, ఒకసారి మీకు కాన్సెప్ట్ అర్థమైపోయిన తర్వాత ఇక మీ ఇష్టం. సో డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు బుద్ధిగా వాడు చెప్పినప్పుడు మనం డ్రైవింగ్ నేర్చుకుంటాం. వాడు నేర్పించేది ఏ మారుతిలోనో, ఏ ఆల్టోలోనో, ఏ దీంట్లోనో పాత బండిలో నేర్పిస్తాడు. మనం లైఫ్ లాంగ్ పాత బండినే తోలం కదా. We will be switching, changing the vehicles again and again. అలా అని చెప్పి వాడు మనం ఆలోచించాం కదా, లేదు లేదు మనకు డ్రైవింగ్ పాత బండిలోనే కదా నేర్పించింది, మనం ఎట్లా ఈరోజు BMW కొంటాము, మనం ఎట్లా ఈరోజు ఆడిని డ్రైవ్ చేస్తాము, మనకు నేర్పించింది పాత బండిలో. నో, నేను ఇప్పుడు నాకు తెలిసినటువంటి సబ్జెక్ట్, నేను నేర్చుకున్నటువంటి విధానంలో మీకు నేర్పుతున్నాను. దీనిని మీరు నేర్చుకొని అర్థం చేసుకున్న తర్వాత it's up to you, whatever way you will do and you will go ahead. Okay, this is what about the switch మొత్తం కండిషన్ స్టేట్మెంట్స్. సో ఇకపోతే ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే, ఇప్పుడు నేను ఫర్ లూప్లు 3 చెప్పాను. ఓకే, లూప్ స్టేట్మెంట్ చెప్పాను, for loop, do loop, while loop, while do while loop చెప్పాను. కండిషన్లు అయితే if, if else, if else, if else, nested if, ternary operator చెప్పాను, స్విచ్ స్టేట్మెంట్, టోటలీ 6 స్టేట్మెంట్స్ చెప్పాను. ఇప్పుడు మీరు చేయాల్సింది ఏమంటే ఒక్కొక్క లూప్ని, ఒక్కొక్క కండిషన్ని మినిమం ఒక 5 5 టైమ్స్ ప్రాక్టీస్ చేసి, కాపీ పేస్ట్ చేయకుండా 5 5 times practice చేసి నాకు చూపించినారు అంటే ఫర్దర్ నేను దీనిపైన కొన్ని అసైన్మెంట్స్ ఇస్తాను. మేబీ ఆఫ్టర్ లంచ్ కూర్చుందాం, మీరు ఒక 1 అవర్ ప్రాక్టీస్ చేసి నాకు చూపించండి. కూర్చున్న తర్వాత then I will give some examples. కొన్ని ఎగ్జాంపుల్స్ నేను చేసి మిగిలిన ఎగ్జాంపుల్స్ మిమ్మల్ని చేయమంటాను, కొన్ని అసైన్మెంట్స్ లాగా. ఆ అసైన్మెంట్స్ నేను మీకు చదివి వినిపించి దానిని మీరు ఎలా అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకున్న తర్వాత దానిని ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది నేను మీకు ఇచ్చి then you can start work on that. Okay, okay then let start.